Buzz News, True Voice. నమస్కారం స్వాగతం కామారెడ్డి సిరిసిల్ల రోడ్ లో రెండేళ్ల మూడు గంటల్లో కిడ్నాప్ కామారెడ్డి పోలీసులు బిక్కునూర్ మండలం గురజకుంటకు చెందిన దంపతులు సిరిసిల్ల రోడ్ లోని పాస్పోర్ట్ సెంటర్ లో రాత్రి బాస తీర్చుకున్నారు తెల్లవారేసరికి రెండేళ్ల బాళ్ళు అర్షద్ కిడ్నాప్ దోమకొండకు చెందిన రాజు శారదా కిడ్నాప్ చేసినట్లు గుర్తింపు కిడ్నాపర్లు అరెస్ట్ చేసి బాబుని తల్లిదండ్రులకు అప్పగింత భిక్షాట్న కోసమే బాబుని కిడ్నాప్ చేసినట్లు పోలీసులు వెళ్ళాడు మీడియా సమావేశంలో కామారెడ్డి పోలీసుల వెళ్ళాడు వైఫ్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ బాబు హర్షత్ అని టూ ఇయర్స్ అబ్బాయి సో నిన్న నైట్ వీళ్ళు ఈ సిరిసిల్ల రోడ్ దగ్గర ఒక పాస్పోర్ట్ సెంటర్ దగ్గర పడుకున్నారు అండ్ మార్నింగ్ లేచి చూసేసి బాబు లేడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు సో ఎయిట్ థర్టీ కంప్లైంట్ ఇచ్చారు అండ్ వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం మేము త్రీ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది సో ఆ బాబు ఎక్కడ ఎవర్ ఆ బాబుని ఎక్కడ ఎవరు ఎవరు అమ్మేస్తారు అని చెప్పేసి ఇక వెంట వెంటనే రెస్పాండ్ అయ్యి సో దగ్గరలో ఉన్న సీసీటీవీస్ అన్నీ చెక్ చేయడం జరిగింది అండ్ లోకల్ వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది సో సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఒక లేడీ అండ్ ఒక మ్యాన్ ఇద్దరు కలిసి ఆ బాబుని తీసుకు తీసుకెళ్తున్నట్టు తెలిసింది సో తర్వాత ఫర్దర్తో ఎంక్వైరీ చేస్తే ఇంకా ఫైనల్లీ పల్లపు రాజు అండ్ పల్లపు శారద అని చెప్పేసి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఆ బాబుని నిన్న రాత్రి తీసుకెళ్లారు అండ్ భిక్షాటన కోసం వాడుతున్నట్టు తెలిసింది సో మార్నింగ్ రైల్వే స్టేషన్ దగ్గర వాళ్ళ దగ్గర సో విత్ ఇన్ త్రీ అవర్స్ పోలీసులు రెస్పాండ్ అయ్యి వెంటనే బాబుని పట్టుకోవడం జరిగింది అండ్ మెయిన్లీ ఇక్కడ నేను ప్రజలకు చెప్పేది ఒకటే ఏ ఇష్యూ ఉన్నా వెంట వెంటనే డైల్ హండ్రెడ్కి కాల్ చేయండి ఆ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు అండ్ ఇక్కడ మేజర్లీ సీసీటీవీస్ సీసీటీవీస్ చాలా హెల్ప్ అయ్యాయి యాక్చువల్లీ ఈ సీసీటీవీస్ కూడా రీసెంట్గానే ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఫిబ్రవరిలో అండ్ లోకల్ షాప్ ఓనర్స్ వీళ్ళందరూ ముందుకు వచ్చి ఆ సీసీటీవీస్కి పని చేయడం జరిగింది ఐ షుడ్ థ్యాంక్ దెమ్ సో ఆ సీసీటీవీస్ హెల్ప్ అండ్ లోకల్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా సో మొత్తానికి బాగుని ట్రేస్ చేయడం జరిగింది సో ఎట్లాంటి నేరం జరిగినా విల్ రెస్పాండ్ సూన్ అండ్ నిరస్తులకు పక్కా శిక్ష పడేలా చూస్తాం